హాయ్ అండి, సమ్మర్ వచ్చేసింది కదా, ఎండలు కూడా చాలా గట్టిగానే ఉన్నాయి. ఇంతకు ముందు మేము ఉండే బెంగళూరులో అయితే ఎండలు కొంచెం తక్కువగానే ఉండేవి, కానీ ఇప్పుడైతే బెంగళూరులో కూడా ఎండలు చాలా ఎక్కువగానే ఉంటున్నాయి. ఏసీ కూడా అవసరం ఉండేది కాదు ఒక టైంలో, ఇప్పుడు ఏసీలు కూడా కావాల్సిన పరిస్థితి అయితే వచ్చేసింది. ఇలాంటి హాట్ సమ్మర్లో అప్పుడప్పుడు చల్లగా ఏమైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడే ఒక వీకెండ్లో ఈవినింగ్ టైంలో మేమైతే మాకు దగ్గరలో ఉండే పోలార్ బేర్ ice cream పార్లర్కి అయితే వెళ్ళాము. ఈ ice cream పార్లర్ అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ చాలా రకాల ఐస్ క్రీమ్లు ఉన్నాయి. మేమైతే అక్కడ వాళ్ళని అడిగాము ఇక్కడ ఏంటి స్పెషల్ అని చెప్పి. వాళ్ళ సిగ్నేచర్ డిష్ అనేది స్పెషల్ అంట, అది డెత్ బై చాక్లెట్ అని చెప్పారు. మేమైతే అదే ఆర్డర్ చేసుకున్నాం. మా ice cream అనేది రావడానికి కాస్త టైం అయితే పట్టింది. ఇక్కడ అంబియన్స్ కూడా బాగానే ఉంది. మేము కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకునే లోపు మా ice cream అయితే వచ్చేసింది. చూడ్డానికి ice cream అయితే చాలా బాగుంది. ఇందులో విప్పింగ్ cream, రోస్టెడ్ నట్స్ ఇంకా బ్రౌనీతో అయితే మంచి క్వాలిటీతో సూపర్ టేస్టీగా అయితే ఉంది. మీరు ఎప్పుడైనా ఈ పార్లర్లో ఈ ఐస్ క్రీమ్ని ట్రై చేసి ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి.